ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీ సమస్య ఏదైనా సరే, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ప్రేమ, పెళ్ళి, రాజకీయం, ఉద్యోగం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చెప్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీ మనసుకు సంతోషం కలిగించే వార్తను తీసుకువచ్చానమ్మా. నా మీద నమ్మకంతో వెంటనే ఈ పువ్వులను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ పువ్వులను తాకండి. తల్లి, నీ చెయ్యి రాసి మంచిది. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. నువ్వు ఏది తాకినా సరే అది బంగారమేనమ్మా. అంటే నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది విజయవంతమవుతుందమ్మా. ఇతరులు అనే వాటిని అస్సలు పట్టించుకోకు. నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాను. నువ్వు నిజంగా ఎంతో అదృష్టవంతురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి తల్లి. బాబా, నేను అనుకున్నది ఏదీ జరగలేదు, ఏదీ కూడా నెరవేరటం లేదు. అదృష్టవంతురాలిని ఎలా అవుతాను బాబా అనేదే కదమ్మా నీ సందేహం. ఆ విషయమే కదా నువ్వు నన్ను అడగాలి అని అనుకుంటున్నావు. ఇలా అస్సలు అనుకోవద్దమ్మా. నువ్వు ఏ పని చేసినా నాకు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి. నీకు అంతా కూడా పక్వాన్ని బోధించాలి అని నీకు కష్టాలని, అపజయాన్ని అనుమతించాను. ఆలోచన ఇప్పటికీ కాలానికి అనుసారంగా ఉంది అంతే. కానీ నేను మాత్రం నీ దీర్ఘకాలిక సంతోషాన్ని, సుఖాన్ని, నీ భవిష్యత్తుని ఆలోచించేలా చేసి నీకు చిన్న చిన్న సమస్యలని ఎదుర్కొనేలా చేస్తాను. సమస్యలను దాటితే జయంలోని ఆనందం నువ్వు అనుభవించగలవు తల్లి. నువ్వు ఎదుర్కొన్న సమస్య భవిష్యత్తులో నీకు అనుభవానికి ఒక దారిని చూపిస్తాయి. అన్నిటినీ ఎదుర్కొనేలా నిన్ను పక్వంగా నిలబడేలా చేస్తాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు నీ విజయానికి తప్పకుండా దారిని చూపిస్తాయి. ఇప్పటికి నీకు అన్నిటినీ తట్టుకునే శక్తి నీకైతే వచ్చిందమ్మా. అందుకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని నేను ప్రసాదిస్తాను తల్లి. ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని ఎదుర్కొంటేనే భవిష్యత్తులో నువ్వు అనుకోని విధంగా ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు. దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి. చేతిలో శక్తి ఉండగానే బాధ్యతలు నెరవేర్చు. చేతులు ఒంట్లో శక్తి ఉన్నప్పుడే ప్రయాణం చెయ్యి.
నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడు తల్లి. ఎందుకు కూడా వెనకంజు వెయ్యకమ్మా. ఎవరి మాటలకి భయపడి తలవంచకు. నీ కుటుంబానికి నీ తండ్రిని నేను కాపలాగా ఉంటాను. ప్రతి ఒక్కరూ కూడా కష్టనష్టాలు ఎదుర్కొన్నవారేనమ్మా. కష్టం వచ్చింది అని కృంగిపోకు. నీ భవిష్యత్తుని పాతాళానికి నెట్టివేయకు. ఓపిక నశించిపోతుంది అని అనుకోకు. నాణ్యమైనది ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు భవిష్యత్తులో 10 మందికి సహాయం చేస్తావు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టగలుగుతావు. నిన్ను సహాయం కోరిన వారికి తప్పకుండా నువ్వు సహాయం చేస్తావు. నిన్ను నీ సాయి తండ్రి అంతే ఎత్తులో ఉంచుతానమ్మా. అంతేకాని నువ్వు దిగులు పడటానికి ఏమీ లేదు. వాళ్ళు వీళ్ళు అనే మాటలకి నువ్వు భయపడకు, కలత చెందకు. ఎందుకంటే నువ్వు నమ్మిన నీ సాయి తండ్రిని చెడుని నీ దరిచేరనివ్వను. నీకు ఎవరైనా చెడు తలపెట్టాలని చూసినా అది అస్సలు జరగదు. నిన్ను బాధ పెట్టాలని చూసినా అది నెరవేరదు. ఎందుకంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాలేదు తల్లి. నీ జీవితానికి మంచి రాతను రాస్తాను. నీకు ఎప్పుడూ కూడా కాపలాగా ఉంటాను. సకల సంపదలు కలిగిస్తాను. నీకు వచ్చే కష్టాలను పారద్రోలుతాను. కాపాడేందుకు నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా కళ్ళు ముయ్యడు తల్లి. నీ చెయ్యి వదలను. ఈ కాలంలో గురుమార్గంలో నడవని వారందరూ కూడా చెడు మార్గంలో నడుస్తున్నారు. గురుమార్గంలో నడిచే వారందరూ మోక్షాన్ని తరిస్తున్నారు. ఆ విధంగా నేను నిన్ను ఎంచుకుని నిన్ను గురుమార్గంలో నడిపిస్తున్నానమ్మా. నీ కర్మలను, దోషాలను అన్నిటినీ కూడా కాల్చేస్తున్నాను. నీ చుట్టూ భద్రతా వలయం కప్పి ఉంచుతాను. నా అనుమతి లేనిదే ఎవరూ కూడా నిన్ను తాకలేరు తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు తీరబోతున్నాయి. నీ పూర్వజన్మ పుణ్యఫలం వల్ల నీకు అన్నీ కూడా శుభాలే కలుగుతాయి తల్లి. ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించావో అంతకు మించి ఆనందాలు నిన్ను వచ్చి చేరుతాయి తల్లి. ఎవరు చేసిన కర్మలను వారే అనుభవించవలసిన ఈ కలికాలంలో నీ కర్మలన్నిటినీ కూడా నా పాదాల వద్ద వదిలినావు. కాబట్టి ఇంత త్వరగా నీ కర్మ దోషాలన్నీ కూడా తీరి ఎంతో మంచి పుణ్య ఫలితాలను నీకు ఇచ్చానమ్మా. ఇలాంటి అవకాశం నా బిడ్డలైన నా భక్తులకు మాత్రమే ఇస్తున్నాను. నీకు మాత్రమే ఇచ్చాను. ఇప్పుడు చెప్పు తల్లి, నువ్వు అదృష్టవంతురాలివా కాదా? ఈ సాయి తండ్రి బిడ్డవి తల్లి నువ్వు. నువ్వు తాకినవన్నీ కూడా బంగారుమయం అవుతాయి. నువ్వు అనుకున్నవన్నీ జరగటం లేదు అని అనుకునేవన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయి. నువ్వు తప్పకుండా నాకు ధన్యవాదాలు బాబా అని చెబుతావు తల్లి. నీ ఆనంద కన్నీరుతో నా పాదాలు కడుగుతావమ్మా. ఆ రోజు కోసం నేను ఎదురుచూస్తూ ఉంటాను. వరకు భయపడకు, దిగులు పడకు, ఆనందంగా ఉండమ్మా. ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంది కదా తల్లి. ఈ పువ్వుల వలె నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా మారబోతుంది తల్లి. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు తల్లి? సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.